Movement of an actor, నటుడి కదలికలు. విషయ సూచిక. స్పందన. శ్రీ దుగ్గిరాల సోమేశ్వరరావు. కదలడు వదలడు. నా ముందు మాటలు. 1. గతి విన్యాసములు లేక కదలికలు. నిర్వచనము, దృక్పథము. Movement, definition, concept. 2. కొరియోగ్రాఫర్గా దర్శకుడు, the director as a choreographer. 3. గతి విన్యాసాలలో లేక కదలికల్లో రకాలు, kinds of movement, playwright's movement, technical requirements, movement derived from dramatic action. 4. గతి విన్యాసముల్లో లేక కదలికల్లో భావస్థితి విలువలు, mood values in movement, length of movement, movement and space, size and dynamics, rate or tempo, movements in series, movement in relation to speeches, quantity of movement. 5. దర్శకుడు నటుడు సంసర్గంలో దృశ్య సాధనాల సంయోగం, a synthesis of the visual tools in director actor communication. సమన్వయం అండ్ దృశ్య విభజన పద్ధతి, coordination and blocking, ground plan design and testing, perspective sketch, making the prompt book, composition and movement notation, master movement plan, list of properties. 6. అభ్యాసములు, exercise.
శ్రీ దుగ్గిరాల సోమేశ్వరరావు గారు రంగస్థల నటుడు, దర్శకుడు, రచయిత. ముందు మాటలు. స్పందన. డాక్టర్ పిఎస్ఆర్ అప్పారావు గారు వ్రాసిన నాట్యశాస్త్రం తర్వాత తెలుగులో నాటకరంగం మీద గ్రంథాలు వ్రాసిన వారు బహు కొద్దిమంది. వారిలో మిత్రులు శ్రీ కొత్తపల్లి బంగారరాజు గారు ఒకరు కావటం ముదావహం. బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన శ్రీ బంగారరాజు గారు నాటకంలోని వివిధ విభాగాల మీద విస్తృతంగా గ్రంథాలు వ్రాశారు. ఈ జాబితాలో తాజాగా చేరుతున్న లఘు గ్రంథం నటుడి కదలికలు, MOVEMENT OF AN ACTOR. నాటక ప్రదర్శన రక్తి కట్టడంలో నటీనటుల వాచికాభినయంతో పాటు వారి ఆంగికాభినయం, మూమెంట్స్ అండ్ గెస్చర్స్ కూడా ప్రాధాన్యత వహిస్తుంది. నటీనటులు ఒకే చోట కదలకుండా, అంగవిక్షేపాలు లేకుండా స్తబ్దుగా నిలబడి సంభాషణలు చెబితే అది కేవలం శ్రవ్య నాటకంగా రూపుదిద్దుకొని ప్రేక్షకుల్లో రసానుభూతిని కలిగించదు. అలా కాక నటీనటులు తమ పాత్రల స్వభావానికి, సంభాషణలకి, మూడ్కి అనుగుణంగా సమతుల్యమైన కదలికలతో నటించినప్పుడు ఆ నాటక ప్రదర్శన రసస్ఫోరకంగా సాగి రససిద్ధి పొందుతుంది. అటువంటి కదలికలను మూమెంట్ నిర్వచనంతో ప్రారంభించి ఆయా కదలికలు ఎలా ఉండాలి, వాటి గమనం, వేగం, వివిధ పాత్రల కదలికల మధ్య సమన్వయం, పాత్రౌచిత్యంగా ఆయా పాత్రల ప్రవేశ నిష్క్రమణలు, రచయిత సూచించే కదలికలు, దర్శకుడు నటీనటుల కదలికలను రంగస్థలం మీదున్న పరికరాలను ఉపయోగించే విధానాన్ని ఎలా ప్లాన్ చేయాలి, వాటిని నటీనటులు ఎలా ఆచరణలో పెట్టాలి మొదలైన విషయాలన్నింటినీ రచయిత శ్రీ బంగారరాజు గారు సోదాహరణగా పూర్వకంగా రచించి చర్చించారు. వివరంగా ఈ గ్రంథంలో పొందుపరిచారు. రంగస్థల నటీనటులకు, దర్శకులకు, ముఖ్యంగా వర్ధమాన కళాకారులకు మరియు మన రాష్ట్రంలోని 4 విశ్వవిద్యాలయాల నాటక విభాగాల్లో శిక్షణ పొందుతున్న విద్యార్థులకు ఈ గ్రంథం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. నాటక రచయిత, నటుడు, దర్శకుడుగానే కాక నాటక విభాగాల మీద అనుభవపూర్వకంగా అనేక చక్కని గ్రంథాలు రచించి వెలువరించి తెలుగు నాటకానికి తన వంతు సేవ చేస్తున్న శ్రీ బంగారాజు గారు ధన్యజీవి. వారి నిర్విరామ కృషికి, సేవా దృక్పథానికి నా హృదయపూర్వక అభినందనలు, జోహార్లు. ప్రస్తుతమైన అప్రస్తుతమైన ఇక్కడ నేను విషయం ప్రస్తావించాలి. నటాలీ సంస్థకు కొత్తపల్లి బంగారాజు గారు కన్వీనర్ అనగానే జ్ఞాపకాలు 1960 దశాబ్దానికి పరుగులెత్తాయి. 1960లో హైదరాబాదులో ఏఆర్ కృష్ణ గారి ద్వారా తెలుగు నాటక భీష్మాచార్యులు వారితో నాకు పరిచయం కలిగింది. ఆ భీష్మాచార్యులే నటాలీ సంస్థను స్థాపించి ఎన్నో ప్రయోగాల ద్వారా తెలుగు నాటక రంగాన్ని సుసంపన్నం చేసిన పితామహులు శ్రీ అబ్బూరి రామకృష్ణారావు గారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో నాటక విభాగం అధిపతిగా పదవీ విరమణ చేసిన డాక్టర్ అబ్బూరి గోపాలకృష్ణ వీరి కుమారుడే. శ్రీ అబ్బూరి రామకృష్ణారావు గారి దర్శకత్వంలో, ఏఆర్ కృష్ణ గారి సారథ్యంలో 1960లో ప్రదర్శించిన కన్యాశుల్కంలో కరకట శాస్త్రి పాత్ర, 1964లో ప్రదర్శించిన మృచ్ఛకటికంలో శకారుడు పాత్ర పోషించే అవకాశం వారు నాకు కల్పించారు. ఈ రెండు నాటకాలను రంగస్థల రూపకల్పన, ఆహార్యం రూపకల్పన చేసిన వారు డాక్టర్ అబ్బూరి గోపాలకృష్ణ గారే. ఈ రెండు నాటకాలు ఢిల్లీతో సహా అనేక ప్రాంతాల్లో ప్రదర్శించడం జరిగింది. కరకట్ట శాస్త్రి, శకారుడు పాత్రలు నటుడుగా నా పేరు ప్రఖ్యాతులను మరింత ఇనుమడింపజేశాయి. అందుకు కారకులైన శ్రీ అబ్బూరి రామకృష్ణారావు గారి, శ్రీ ఏఆర్ కృష్ణ గారికి నా జీవితం అంతా రుణపడి ఉంటాను. మరో విషయం, నాకు శ్రీ బంగారాజు గారికి కొన్ని సామ్యాలున్నాయి.
1, మా ఇద్దరిది పశ్చిమ గోదావరి జిల్లా. 2, ఇద్దరం ఇంజనీర్లమే. 3, మా ఇద్దరి ప్రవృత్తి నాటకం ముఖ్యంగా. 4, మా ఇద్దరికీ నటాలి సంస్థతో అనుబంధం ఉండటం. 5, ఇక 1947వ సంవత్సరం నేను రంగస్థలం మీద అడుగుపెట్టిన సంవత్సరం. శ్రీ బంగారరాజు గారు అదే సంవత్సరం జన్మించటం ఇవి గమనించి సంతోషించాను. మిత్రులు శ్రీ బంగారరాజు గారు మరిన్ని చక్కని గ్రంథ రచనలతో పాటు నాటక వివిధ శాఖల్లో తన కృషిని కొనసాగిస్తూ తెలుగు నాటక వికాసానికి తోడ్పడుతూ ఎన్నో పురస్కారాలు సత్కారాలు అందుకోవాలని వారికి నా శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. దుగ్గిరాల సోమేశ్వరరావు, హైదరాబాద్, 2007 జూలై 30 తేదీ. మరికొన్ని విషయాలు మరో భాగంలో.